అభివృద్ధి ఎవరు బాగుపడినట్టు ఎందుకు ఇచ్చినట్టు అధికారం పోని అధికారం దేనికి వాడుతున్నారు అని చూస్తే ఈ రోజు ఈ కడప జిల్లా రాజకీయాలు చూసుకుంటే ఎలా ఉన్నాయి అధికారం ఇస్తే ప్రజలు అధికారాన్ని ఒక హంతకుని కాపాడడం కోసం వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు రాముడికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా ఇన్ని సంవత్సరాల వాళ్ళ రాజకీయ ప్రయాణంలో ఒక్కసారంటే ఒక్కసారి కూడా రాజశేఖర రెడ్డి గారి మాట జవదాటని తమ్ముడు వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కడప జిల్లాలో ఆ అవసరానికి ఆ పనికి చేసి పెట్టాడు పెట్టేవాడు వివేకానంద రెడ్డి గారు అలాంటి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడిని ఐదు సంవత్సరాల క్రితం గొడ్డలితో ఘోరాతి ఘోరంగా అతి దారుణంగా చంపేస్తే కనీసం ఈ రోజు వరకు అయినా ఈ రోజు వరకు అయినా న్యాయం జరిగిందా హంతకులు హత్య చేసిన వాళ్ళు హత్య చేపించిన వాళ్ళు యథేచ్ఛగా రోడ్డు మీద తిరుగుతున్నారు అంటే ఇక న్యాయం బ్రతికున్నట్ట ఎందుకు తిరగగలుగుతున్నారు ఎందుకు శిక్ష పడలేదు ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్ని కాపాడుతున్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టే ఈ రోజు అవినాష్ రెడ్డి అనేవాడు దోషైనా కూడా ఈ రోజు వరకు కూడా శిక్ష పడకుండా తిరుగుతున్నారు కనీసం ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు ఐదు సంవత్సరాలు అయిపోయింది చనిపోయి హత్య చనిపోలేదు చంపారు చంపారు చనిపోలేదు చంపారు ఐదు సంవత్సరాలు అయింది చంపేసి ఈ రోజు వరకు కూడా ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అధికారాన్ని అడ్డు వేశాడు కాబట్టి అధికారంతో బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకున్న వాడు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి బానిసగా మారిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ బీజేపీతో ఉన్న ఆ పొత్తు కోసమే ఈరోజు అవినాశ పొత్తు వల్లనే ఈరోజు అవినాశ్ అనేవాడు ఇంకా యథేచ్ఛగా బయట తిరుగుతున్నారు మరి ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదా ఐదు సంవత్సరాలు అయింది అసలు శిక్ష పడకపోగా ఇదంతా ఒక ఎత్త ఈరోజు మళ్ళీ అదే హంతకునికి అదే హత్య చేసిన వాళ్లకు వివేక మరణానికి చావుకు కారణమైన వాళ్లకు మళ్ళీ వాళ్ళకే ఎంపీ టికెట్ ఇచ్చారంటే ఇక ఏం చెప్పాలి ఇది అధికార అహంకారం కాకపోతే మరి ఏమిటి అని అడుగుతున్నాం ఒకవైపేమో వాళ్ళని కాపాడుకుంటూ వస్తున్నారు ఇంకో వైపేమో మళ్ళీ వాళ్ళకే అధికారం కట్టబెట్టడానికి మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇచ్చారు అంటే ఇక ఎప్పటికీ హంతకులే పరిపాలన చేయాలా హంతకులే పాలకులుగా ఉండాలా ఏం చెప్పదలుచుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కడప సీటుకు పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీ తరఫున ఎందుకంటే ఇలాంటి హంతకులు మళ్లీ గెలవకూడదు కాబట్టి నేను పోటీ చేస్తున్నా ఇలాంటి హంతకులు మళ్లీ చట్ట సభలకు వెళ్లడానికి వీల్లేదు కాబట్టి నేను పోటీ చేస్తున్నా మీ అందరూ ఆశీర్వదించండి ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉండి మీ అవసరాలు తీర్చారో మీకు సేవ చేశారో మీకు మీరు ఆశీర్వదించండి రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను మాటిస్తున్నా మీకు అందుబాటులో ఉంటా మీరు గెలిపించండి మీ బిడ్డనవుతా మీ బాధ్యత నా మీద మోసుకుంటా మీ బలమైతా మీరు ఆశీర్వదించండి మరొకసారి చెప్తున్నాం ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఏకేక ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం మనసు పెట్టి ఆలోచన చేసి ఓటు వేయండి మళ్లీ మళ్ళీ అహంకారులకు ఓటు వేస్తే మళ్లీ మళ్లీ ఈ హత్య రాజకీయాలను ప్రోత్సహించే వాళ్లకు ఓటు వేస్తే భవిష్యత్తు మిమ్మల్ని క్షమించదు మళ్లీ చెప్తున్నాం న్యాయం తరఫున ధర్మం తరఫున మీ అందరూ నిలబడ్డండి దేవుడు ఆశీర్వాదం మన మీద ఉంటుంది మీ మీద ఉంటుంది మన నేల మీద ఉంటుంది మన కడప గడ్డ మీద ఉంటుంది మళ్లీ చెప్తున్నాం ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి తెలుగుదేశం పార్టీ డబ్బులు ఇచ్చినా తీసుకోండి వైసీపీ పార్టీ డబ్బులు ఇచ్చినా తీసుకోండి మీ డబ్బులే కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచన చేయండి హత్య చేసిన వాళ్లకు హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్న వాళ్లకు ఓటు వేస్తే భవిష్యత్తే మిగలదు మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని కోరుకుంటుంది ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున జోతమ్మ నిలబడుతుంది గొప్ప మెజారిటీతో గెలిపించండి ఆశీర్వదించండి మీ బిడ్డ నవ్వుతా మీ బలం అవుతా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జోహార్ వయసార్ జై కాంగ్రెస్ హస్తం గుర్తుకే